Hi అండి, welcome back to our channel. ఇవి నేను పకోడీలు చేశానండి. అంటే నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ కొద్ది కొద్దిగా ఉంటే ఆ క్వాంటిటీని ఇలా కలిపేసి నేను పకోడీలు చేసిన టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ముందుగా ఒక మిక్సీ జార్లోకి 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు, ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం ముక్కను తీసుకొని అది కచ్చపక్కగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో తీసుకొని ఒక పెద్ద బంగాళదుంప ఒకటే తీసుకున్నానండి నేను. అది ఉడికించుకున్నాను. ఉడికించి చాలా అయిన తర్వాత ఇట్లా స్మాష్ చేసి అందులో ఎక్కువ క్వాంటిటీలో పాలకూర వేసానండి. అంటే మిగతా క్వాంటిటీస్ మిగతా ఇంగ్రీడియంట్స్తో పోలిస్తే పాలకూర, ఆ తర్వాత కొద్దిగా ఉల్లి ఆకు, తర్వాత కట్ చేసిన ఆనియన్ అండ్ కొద్ది తరిగిన కొత్తిమీర అండ్ కొద్దిగా కరివేపాకు వేసి ఉప్పు, కారం, పసుపు వేసాను. కారం అనేది టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. మనం ఇందాక పచ్చిమిర్చి పేస్ట్ కూడా పట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ క్వాంటిటీకి 1.5 కప్పు శనగపిండి అయితే కరెక్ట్గా సరిపోద్దండి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక కప్పు వేసాను. ఆ తర్వాత గరం మసాలా, కొద్దిగా జీరా పౌడర్ కూడా వేసి కలుపుకుంటున్నాను. అసలు వాటర్ యాడ్ చేసే అవసరమే లేదండి, ఎందుకంటే మనం ఇక్కడ ఆకుకూరల్ని పాలకూర అవి కలిపాం కదా, దానిలో ఉన్న వాటరు, ఉడికించుకున్న ఆలుగడ్డలు కూడా ఉన్న వాటర్ సరిపోద్దండి. ఆ తర్వాత లాస్ట్లో ఇంకొక హాఫ్ కప్పు మిగిలిపోయింది కదా శనగపిండి, అది కూడా దీంట్లో కలిపేసి మంచిగా కలిపేసుకోవాలండి. తర్వాత దాన్ని ఒక 5 నిమిషాల రెస్ట్ ఇచ్చేసి హాఫ్ నిమ్మకాయని కూడా పిండుకోవాలి. నిమ్మరసం వేసుకోవచ్చు దానిలో పుల్లదనం కోసము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తర్వాత దీంట్లో కొద్దిగా కసూరి మెతిని కూడా యాడ్ చేసుకొని మొత్తము మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనము గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని దాంట్లో మనము ఈ ఫ్రై చేయడానికి కావాల్సినంత ఆయిల్ని వేసుకొని అది వేడి అయ్యాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచేసి తర్వాత మనము చిన్న చిన్న రౌండ్గా మనకు కావాల్సినంత సైజులో మనం పకోడీలాగా వేసుకొని మీడియం ఫ్లేమ్ పైనే ఫస్ట్గా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత గ్యాస్ స్టవ్ కొంచెం పెంచేసి రెండు వైపులా అన్ని వైపులా కూడా కాల్చేసుకొని మనము తీసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే అండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో అందించండి. Please do subscribe to our channel. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching this video.